హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నటసింహం నందమూరి బాలయ్య బాబు గారు నటించినటువంటి narasimhanaidu అనే చిత్రానికి సంబంధించినటువంటి ఒక రేర్ రికార్డ్ గురించి అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఆ రికార్డ్ ఏంటంటే, ఈ మూవీకి సంబంధించి ఉన్నటువంటి అన్ని రికార్డ్స్ కూడా మనందరికీ తెలిసిందే. ఇండస్ట్రీ రికార్డ్ అంటూ 100 డేస్కు సంబంధించి ఒక బిగ్గెస్ట్ సెంటర్స్లో ఆడినటువంటి చిత్రంగా కూడా మనందరికీ ఓ ఐడియా ఉంది. సో మరి తెలియనటువంటి ఒక రేర్ రికార్డ్ ఏంటంటే, ఆ రాయలసీమ ప్రాంతంలోని కర్నూలు జిల్లాలో రెండు ప్రాంతాలలో ఒకే ప్రింట్తో రెండు ప్రాంతాల్లో కూడా 100 రోజులు కంప్లీట్ చేసుకొని ఇప్పటికీ అది ఒక రేర్ రికార్డుగా పదిలంగా ఉంది ఈ మూవీ పైన అని అయితే చెప్పుకోవచ్చు. సో మరి ఆ ప్రాంతాలు ఏవి అంటే, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కోడుమూర్ మరియు గూడూరు అనే ప్రాంతాలకు సంబంధించి కేవలం ఒకే ఒక్క ప్రింట్తోనే రెండు ఊర్లలో ఆ ప్రింట్తో బ్యాలెన్స్ చేస్తూ ఆ షోస్ అనేవి కంటిన్యూ చేస్తూ దాదాపు 100 రోజుల పాటు అక్కడ ఈ మూవీ రన్ అయిందనమాట. సో ఈ విధంగా ఇది ఒక రేర్ అచీవ్మెంట్, రేర్ రికార్డ్ అని అయితే చెప్పుకోవచ్చు. జై బాలయ్య.